ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Hindu Temples Guide స్వాగతం. నేను మీ రుక్మిణి. ఏ పూజ చేసినా, ఏ నోము చేసినా ఎందుకు చేస్తున్నాము, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి, ఖచ్చితంగా వ్రత నియమాలు అనేటటువంటివి పాటించి తీరాలి. అప్పుడే మనకి పూర్తి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ వీడియోలో ఏడు శనివారాల వ్రతం మనం ఎందుకు చేయాలి, అసలు వెంకటేశ్వర స్వామికి శనివారానికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి, ఈ ఏడు శనివారాల వ్రతం ఎవరెవరు ఆచరించాలి, ఏ ఏ లగ్నాలు, ఏ ఏ జాతకము, ఏ ఏ రాసుల వారు, అలాగే ఎటువంటి వృత్తులు వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, అలాగే ఎవరెవరికి మంచి ఫలితాలు ఉంటాయి, అలాగే ఏ వ్యాపారాలు చేసేవాళ్ళు ఏ విధంగా పాటించాలి, పూర్తి వ్రత నియమాలు ఏమిటి, వ్రతం చేసే ముందు పాటించాల్సినవి, వ్రతం చేసిన రోజు పాటించాల్సిన నియమాలు, వీటన్నిటి గురించి మనం పూర్తిగా సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. నేను మీకు పూర్తి వ్రత విధానము నియమాలు అన్ని ఉన్నటువంటి నియమాలు అన్నిటినీ కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ముందుగా శనివారం విశిష్టతను గురించి తెలుసుకుందాం. చాలా మంది ఏ రోజు పూజ చేసినా చేయకపోయినా, వారంలో ఏ ఒక్కనాడు నిత్య దీపారాధన చేసే అలవాటు లేకపోయినప్పటికీ శనివారం వస్తే చక్కగా తలస్నానం చేసేసి ఇంట్లో దీపారాధన పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇలా మనం చాలా మందిని చూస్తూనే ఉంటాం. ఎందుకు చేస్తుంటారంటే కలియుగం వెంకటేశ్వర స్వామి ప్రత్యక్ష దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన కోసం చేస్తున్నాం, ఆయనకి శనివారం అంటే ఇష్టం కాబట్టి చేస్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటారు. శనివారం వస్తే చాలు తలస్నానం చేస్తారు, భూషయనం చేస్తారు, ఏకపూట అంటే ఏకభుక్తం చేస్తూ ఉంటారు, ఒక్క పూట భోజనం ఒక పూట పలాహారం తీసుకుంటూ ఉంటారు. ఈ నియమాలన్నీ పాటించేది ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం అని చెప్తూ ఉంటారు కదా. ఆ ఇప్పుడు ఎందుకని అలా చేస్తుంటారు అనేది తెలుసుకుందాం. మనకి వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఏడు రోజుల్లో చివరి రోజు అంటే ఏడవ రోజు శనివారం. శనివారానికి అధిపతి ఎవరు, అధీశ్వరుడు అంటే శనీశ్వరుడు. పేరులోనే ఉంది కదా. చాలా మంది చెప్తూ ఉంటారు, శని పట్టినట్టు పట్టావురా, శనిలా దాపరించావురా అని పాపం శనీశ్వరుని అటువంటి ఉదాహరణలతో పోల్చేసి ఆయన ఏదో బ్యాడ్ అయినట్టు ఆయన్ని అలా చిత్రీకరిస్తూ ఉంటారు. కానీ పొరపాటును కూడా మనం శనీశ్వరుని ఎప్పుడూ అటువంటి మాటలు అనకూడదు. తెలియక అన్నా ఇకపైన తెలుసుకుని మాత్రం అటువంటి మాటలు అనకుండా ఉండటం చాలా మంచిది. ఎందుకంటే శనీశ్వరుడు అంటే మనకి దరిద్రాల్ని కలిగించేటటువంటి వాడు కాదు, సుఖాలను ఇచ్చేటటువంటి వాడు. ఇదేంటండి వింతగా చెప్తున్నారు, శని అంటే మన కష్టాలను ఇస్తాడు కదా, సుఖాలను ఇవ్వడం ఏమిటనే సందేహం మీకు వస్తుంది కదా. మరి శనివారం నాడు మనం పూజ చేస్తే శనీశ్వరుడు అనుగ్రహం ఎలా ఉంటుందో తెలుసా? శనీయతే అంటే ఏంటి? శం అంటే సుఖాలు, ఈయతే అంటే ఇవ్వబడటం. సుఖాలను ఇచ్చేవాడు కాబట్టి శనీశ్వరుణ్ణి పూజించాలి. శనీశ్వరుడు అంటే కష్టాలు మాత్రమే ఇవ్వడు. ఇప్పుడు ఏడు నెలల పాటు మీరు గడ్డు పరిస్థితి, అనుభవించాల్సినటువంటి యోగం మీకు రాసిపెట్టుంది. అంటే మీ యొక్క కర్మల ఫలితం అలా ఉంది. శనీశ్వరుడు అనుగ్రహం ఉంటే అది ఏడు వారాలకి కుదిస్తాడు, ఏడు రోజులకు కూడా కుదిస్తాడు. ఆయన అనుగ్రహం ఉంటే ఆ దుష్ఫలితాల్ని చాలా త్వరగా అనుభవింపచేసేసి వెంటనే సుఖాలను ఇచ్చేస్తాడు. అంతటి ప్రేమమయుడు శనీశ్వరుడు అనమాట. కాబట్టి ఆయన ఎప్పుడూ పొరపాటును కూడా నింద చేయకూడదు. శనివారం నాడు శనీశ్వరుని పూజిస్తే సుఖాలు వస్తాయి అనడానికి ఇదే మనకు ఉదాహరణ. తర్వాత మరి శనివారానికి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? ఎందుకని శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు అంటే చెప్పుకున్నాం మనం, వారంలో ఏడవ రోజు శనివారము, ఆ రోజున శనీశ్వరుని పూజించడం విశేషమని. శనీశ్వరుడు ఏం చేస్తాడు? శనీయతే, సుఖాలను ఇస్తాడు, చెప్పుకున్నాం కదా. ఈయన ఏం చేస్తాడు? వేంకటతే, వేం అంటే పాపాలు, కటతే అంటే హరించేవాడు అని అర్థం. అంటే పాపాలన్నిటినీ హరించేటటువంటి వాడే శ్రీహరి, ఆయనే వెంకటేశ్వర స్వామి. పురాణాల్లో ఎలా ఉంటుందంటే మన పాపాలు ఎప్పుడైతే నశిస్తాయో అప్పుడు మనకి సుఖాలు వెంటనే వచ్చేస్తాయి. మరి పాపాలు హరించాలంటే ఎవరిని పూజించాలి? శ్రీహరిని పూజించాలి. వెంకటతే, వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శనివారం నాటికి వెంకటేశ్వరుడికి అదన్నమాట సంబంధం. శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అటు శనీశ్వరుడు సుఖాలను ఇస్తాడు, వెంకటేశ్వరుడు పాపాలని హరిస్తాడు. కాబట్టి మనం అనుకున్న పనులన్నీ చాలా త్వరంగా త్వరగా సిద్ధిస్తూ ఉంటాయన్నమాట. మనకి ఉదాహరణ మార్కండేయ పురాణంలో వ్యాస మహాముని విధంగా చెప్పారు. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఆరు రూపాలు ఉన్నటువంటి షణ్ముగ అంటారు. షణ్ముఖుడిగా ఆరు రూపాలతో మనకి వెంకటేశ్వర స్వామి శ్రీహరే అలా షణ్ముఖుడిగా అవతరించాట. తరువాత సరస్వతీదేవిగా అనుగ్రహించేది కూడా శ్రీహరే. ఆ తర్వాత మనకి ఆదిశంకరులకి వెంకటేశ్వర స్వామి బాలాదేవిగా కనిపించాట. అందుకని అప్పటి నుంచి బాలాజీ అని పిలుస్తున్నారు. శక్తి స్వరూపంగా కనిపించాట ఆదిశంకరాచార్యుల వారికి. అందుకని అప్పటి నుంచి బాలాజీ అనే పేరు వచ్చింది. కాబట్టి ఆయనకి శక్తి కూడా ఉంది. అందుకని ఆయన్ని పూజిస్తే తప్పకుండా ఏడు శనివారాల వ్రతం చేస్తే అనుకున్న కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సిద్ధిస్తాయి అనడంలో మీరు సందేహం అనేది అస్సలు పెట్టుకోకండి. సందేహించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ సకల కామ్యాలు కూడా నెరవేరుతాయని మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు ఏడు శనివారాల వ్రతం ఎవరెవరు ఆచరించాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మేషం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, వృశ్చికం, కుంభం, మీనం ఈ లగ్నంలో ఉన్నటువంటి జాతకులు ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించడం చాలా చాలా శ్రేయస్కరము.
గోచార రీత్యా ఏలినాటి శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా వాళ్ళంతా కూడా ఈ ఏడు శనివారాల వ్రతం చేయటం వలన మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలని పొందుతారు. తరువాత జాతకరీత్యా శని మహాదశ, శని అంతర్దశ, శని విదశలు ఇటువంటి వాళ్ళు జరుగుతున్న వారు కూడా లగ్నంలో అష్టమ శని, వ్యయ శని ఉన్నా కూడా ఇటువంటి వాళ్ళు ఆచరించినా కూడా మంచి మంచి ఫలితాలని ఖచ్చితంగా పొందుతారు. ఇనుము వ్యాపారస్తులు, ఇనుమనే కాదు ఇతర ఏ లోహాలతో అయినా సరే వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు, నువ్వులు, అలాగే నూనె పదార్థాలు, బియ్యం వ్యాపారస్తులు, ఆ తర్వాత వ్యాపారంలో ఎటువంటి ఆటంకాలు ఉన్నా, ఏ వ్యాపారం ప్రారంభించినా ఆటంకాలు ఉంటే అటువంటి వాళ్ళు కూడా ఈ ఏడు శనివారాల వ్రతం చేయడం ద్వారా అత్యుత్తమమైనటువంటి ఫలితాలని పొందొచ్చు. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు, నరాలకి సంబంధించినటువంటి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు గనక ఈ ఏడు శనివారాల వ్రతాన్ని గనక ఆచరిస్తే చక్కటి ఆరోగ్యవంతులు అవుతారు. ఇవన్నీ కూడా ఎవరెవరు ఆచరించాలి అనేటటువంటి అంశంలో మనం తెలుసుకుందాం. ఏడు శనివారాల వ్రతం ఆచరించటానికి ఎప్పుడు ప్రారంభించటానికి అనుకూలమైనటువంటి రోజులు ఏంటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏడు శనివారాల వ్రతము కేవలం శనివారం నాడు మాత్రమే ప్రారంభించాలి. శనివారం నాడు మాత్రమే ఏడు వారాలు మనం పూజ చేయాలి. ఇది మొదటి పాయింట్. తర్వాత శనివారము త్రయోదశితో కూడినటువంటి రోజు ప్రారంభించటానికి చాలా విశేషము. లేదా శనివారము ఏకాదశితో కూడుకున్నటువంటి రోజున ప్రారంభించటం ఇంకా శ్రేయస్కరము. తరువాత మాస శివరాత్రి శనివారం కలిసి వస్తే ఆ రోజున ప్రారంభించటం కూడా చాలా చాలా విశేషము. ఆ తరువాత శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి శనివారం నాడు మొదలు పెట్టడం విశేషము. ఆ తరువాత అనురాధ, ఉత్తరాభాద్ర, పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి శనివారం నాడు ప్రారంభించటం కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇవేవీ కాకుండా ధనుర్మాసం నాడు ధనుర్మాసంలో ఏ ఒక్క శనివారం నాడు ప్రారంభించినా కూడా మనం విశేషమైనటువంటి ఫలితాలని పొందవచ్చు. కాబట్టి ప్రారంభించే రోజులలో ఉత్తమమైనటువంటి రోజులేంటి అనేవి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఆ తరువాత ఈ వ్రతం ఆచరించాల్సినటువంటి నియమాలేంటి ఈ వ్రతానికి అనేది విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఏడు శనివారాల వ్రతము అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వయసుల వారు కూడా చేయొచ్చు. ఇందులో ఎటువంటి జాతి, కుల, మత వివక్షలు ఏవీ లేవు. అందరూ భగవంతుడి దృష్టిలో సమానమే. ఈ ఏడు శనివారాల వ్రతం చేసేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా వేకువ జామునే లేవాలి.
ఈ వ్రతాన్ని ఏడు శనివారాల పాటు ఆచరించాలి. ఒకవేళ మధ్యలో ఇబ్బందులు వస్తే ఆడవాళ్ళు ఉంటారు, ఏడు ఏడు వారాలు నిర్విఘ్నంగా చేయలేరు, మధ్యలో ఇబ్బందులు అనేవి వస్తాయి, అది సహజం, ప్రకృతి ధర్మం. కాబట్టి ఏ ఏ వారం అయితే ఇబ్బంది వచ్చిందో ఆ వారం విడిచిపెట్టేసి తరువాత వారం నుంచి యథావిధిగా ఏడు శనివారాల వ్రతము మనం చేసుకోవచ్చు. తరువాత ఈ వ్రతం చేసేటటువంటి రోజున మధ్యాహ్నం మనము నివేదించినటువంటి ఫలాలని స్వామివారికి పూజ చేస్తాం కదా ఉదయం, ఆ నివేదించినటువంటి ఫలాల్ని మధ్యాహ్నము ఫలాహారాన్ని స్వీకరించాలి. రాత్రి పూజ చేసుకొని ఆ తరువాత భోజనం చేయాలి. తర్వాత వేకువజామున ఖచ్చితంగా లేవాలి. సూర్యోదయం అయిపోయిన తర్వాత కాదు, సూర్యోదయాత్ పూర్వమే లేవాలి. ఏ వ్రతానికైనా సరే మొట్టమొదటి నియమం ఇది. వీలైతే నదిలో కానీ బావిలో కానీ స్నానం చేయాలి, లేకపోతే మామూలు తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ వ్రతం కోసం ఎర్రటి వస్త్రాలని, మడి వస్త్రాలని మీరు సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. తరువాత పూజ గది మొత్తం కూడా కడిగి ముగ్గులు పెట్టాలి. పూజ గదిలో ముగ్గు చక్కగా కడిగి ముగ్గు వేసిన తర్వాత ఒక పీటని ఏర్పాటు చేసి ఒక తెల్లటి వస్త్రము లేదా ఒక టవల్ని ఆ పీట మీద పరచాలి. దాని మీద ఒక పావు కేజీ బియ్యాన్ని పోసి ఇలా పరచాలి. ఆ దానిపైన బియ్యం పైన కలస పాత్రని పెట్టాలి. అంటే వెండి అష్టలక్ష్మి చెంబు కావచ్చు, లేదా రాగి చెంబు కావచ్చు, ఏదైనా మేలిమి లోహపు పా ఒక కలస పాత్రని అక్కడ మీరు ఏర్పాటు చేసి ఆ కలసం లోపల మూడు మామిడి మండలు వేసి దానిపైన కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయకి ఎర్రటి రవికల వస్త్రాన్ని చుట్టాలి. ఆ రవికల వస్త్రం చుట్టిన తర్వాత ఆ కలశానికి పువ్వుల మాలతోనూ బంగారు ఆభరణాలతోనూ అలంకారం చేయాలి. గంధము బొట్లు, కుంకుమ బొట్లు కలశానికి అలంకారం చేయాలి. వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కానీ ప్రతిమని కానీ ఆ కలశం పక్కన పెట్టి ఆరాధించాలి. ఈ వ్రతం చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా పూర్తి ధ్యాసతో, పూర్తి భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించాలి. స్వామివారిని ఆవాహన చేసిన మంటపం ఏదైతే ఉందో అక్కడ స్వామివారు నిజంగా మీ కళ్ళ ముందే ఉన్నారు అన్న భావనతో, భక్తితో ఈ వ్రతాన్ని మనం ఆచరించాలి. అలాగే ఏడు వత్తులతో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. ఏడు లడ్డూలు ప్రతి వారం కూడా ఏడు లడ్డూలు స్వామివారికి నివేదన చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ మనం పెట్టినటువంటి నైవేద్యపు లడ్డూలని మనము విస్తరిలో వడ్డించుకోవచ్చు అన్నమాట. తర్వాత ఆ రోజంతా కూడా పూజ చేసేటటువంటి వారు ఆ రోజంతా కూడా భగవన్నామ స్మరణతో కాలం గడపాలి. వ్రతం చేసిన రోజు పూజ పూర్తయిన తరువాత వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని రావాలి. ఏడు శనివారాల వ్రతం కూడా పూర్తయిపోయిన తర్వాత చివరి రోజున ఏడు శనివారాల వ్రత కథా పుస్తకాలు ఏడు కానీ ఇరవై ఒకటి కానీ యథాశక్తిగా దానం ఇవ్వాలి. ఇవన్నీ కూడా వ్రతానికి మీరు పాటించాల్సినటువంటి నియమాలన్నమాట. శనివార వ్రత పూజా నియమాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
తెల్లవారుజామునే నిద్రలేచి నదిలో కానీ నూతి వద్ద కానీ తలస్నానం చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి. ముఖం మీద కుంకుమ బొట్టు, గంధము ధరించి పూజ మొదలు పెట్టాలి. కలశ స్థాపన చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. పూజ పూర్తయ్యే వరకు కూడా ఏమీ తినకూడదు. ప్రతి వారము రెండు పూటలా కొబ్బరికాయ కొట్టాలి. ఏడు రకాల పువ్వులు, పండ్లు, అలాగే ఏడు నువ్వుల ఉండలు, ఏడు లడ్డూలు నివేదన చేయాలి. పూజ పూర్తయిన తరువాత నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని ఫలాహారంగా తినాలి. ఉదయం పూట ఫలాల్ని మాత్రమే స్వీకరించాలి. రాత్రి పూజ అనంతరమే భోజనం చేయాలి. ఖాళీ సమయాల్లో శనీశ్వరుడి స్తోత్రాలు, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, విష్ణు పురాణ పఠనంతో కాలక్షేపం చేయాలి. సాయంత్రం కూడా తలస్నానం చేసి పొడి వస్త్రాలను ధరించి పూజ మొదలు పెట్టాలి. దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పూజని ప్రారంభించాలి. పూజ పూర్తయిన తరువాత పళ్ళు ప్రసాదాలతో పాటు ఆహార పదార్థాలను అరటి ఆకుపై దేవుడికి మహానైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తయిన తరువాత అతిథికి లేదా బ్రాహ్మణుడికి తీర్థ ప్రసాదాలు ఇవ్వాలి. బ్రాహ్మణ దంపతులకు గాని లేదంటే ఒక్క బ్రాహ్మణుడికైనా సరే అరటి ఆకుపై భోజనం పెట్టాలి. పూజకు ఉపయోగించిన మండపంపై ఉన్న బియ్యాన్ని, జాకెట్ ముక్కని మరియు కొత్త బట్టలు, దక్షిణ తాంబూలాదులు అన్నీ కూడా బ్రాహ్మణుడికి లేదా అతిథికి సమర్పించాలి. బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదం తీసుకుని దేవుడికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత వ్రత కథలను చదివి దేవుడి వద్ద ఉన్న అక్షతంతులు తీసుకుని శిరస్సును ధరించాలి. వ్రతం చేసినటువంటి వారు భోజనం తప్పనిసరిగా చేయాలి. వ్రతం చేసిన రోజులలో మాత్రం నేల మీదే నిద్రపోవాలి. పూజ చేసేటప్పుడు ఎర్రటి వస్త్రాలని ధరించాలి. వ్రతం ప్రారంభించే రోజు కోరికని మనస్సులో ధ్యానం చేసుకుని నిర్విఘ్నంగా పూజ పూర్తి కావాలని నమస్కరించాలి. వ్రతం ఏడు వారాలు పూర్తయిన తరువాత ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఏడుగురికి లేదా మీ శక్తికి మించి అన్నదానం చేయాలి. అన్నదానానికి వచ్చిన వారికి ఏడు శనివారాల వ్రత కథా పుస్తకాన్ని, లడ్డూని, స్వామివారి ఫోటోని ఇచ్చి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. తెలుసుకున్నాం కదా ఏడు శనివారాల వ్రతం ఎందుకు చేసుకుంటున్నాము, ఎందుకని స్వామివారికి ప్రీతిపాత్రము, ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి వారు చేసుకోవాలి, ఎవరెవరికి ఎటువంటి ఫలితాలు వస్తాయి, వ్రత నియమాలేమిటి, వ్రత పూజా నియమాలేంటి, ఇలాంటి విశేషాలు అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఖచ్చితంగా ఈ వివరాలు అన్నీ తెలుసుకొని మీరు పూజని ప్రారంభించండి. అలాగే పూ పూజ ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి తిథివార నక్షత్రాల గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. ఆ ప్రకారం మీరు ఆ పూజని, వ్రతాన్ని ప్రారంభించండి. ఇంకా ఏమైనా మీకు సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు ఇప్పటి వరకు కూడా చాలా సులభంగా, అంటే కేవలం అష్టోత్తరం చదువుకొని ఏడు వత్తులతో దీపారాధన చేసుకొని, అలాగే ఏడు పువ్వు ఏడు పువ్వుల రకాలతో పువ్వుల రకాలతో అలంకారం చేయడము, అలాగే ఏడు పండ్లని నివేదన చేయడం, ఏడు రకాల పండ్లని, ఏడు అగరవత్తులను వెలిగించడము, ఇలా మీరు ఏడు అనే సంఖ్య ఎక్కువగా ఇష్టం వచ్చేలాగా మీరు పూజకి ఏర్పాట్లు చేసుకొని కేవలం అష్టోత్తరం చదువుకొని గోవిందనామాలు చదువుకొని పూజ చేసేసుకునే వీడియో మనం ఇంతకు ముందే మన ఛానల్లో పెట్టుకున్నాం. అయితే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇవన్నీ కూడా వ్రతం, ఒక పంతులు గారు వచ్చి మీ ఇంట్లో కూర్చొని వ్రతం ఎలాగైతే చేయిస్తారో అలా పూర్తి వ్రతం వీడియో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. మీరు ఆ ప్రకారంగా వీడియో పెట్టుకొని చక్కగా ఏడు శనివారాలు కూడా వ్రతం చేసుకోవచ్చు. అందుకు అనుగుణంగా వీడియోలు చేస్తున్నాము. ఎప్పటిలాగే మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వారందరికీ, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ సందేహాల్ని కామెంట్ చేయండి. మరిన్ని దేవాలయాల సమాచారం కోసం, స్తోత్రాలు నేర్చుకోవడం కోసం, సంగీతం నేర్చుకోవడం కోసం, ఇటువంటి మరిన్ని పూజా విధానాల కోసం మన hindu temples guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నేను మీ రుక్మిణి.